హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ప్రతి ఒక్కరూ వినాల్సిన కథనం గురించి తెలుసుకుందాం. నిండు పున్నమి రాత్రి. ఈ లాక్డౌన్లో ఇంట్లోంచి పనిచేసే పద్ధతులు ఒక రకంగా మంచివే అయినా పని మాత్రం చాలా పెరిగిపోయింది అనుకుంటూ అప్పటికి చాలా గంటలుగా తాను చేస్తున్న పని ఆపి వెనక్కి వాలాడు రాజారాం. ఉద్యోగం ఇచ్చిన ఒత్తిడి నుంచి బయటపడేందుకు ప్రయత్నం చేస్తూ ఫోన్లో మృదువుగా మోగుతున్న తలత్ పాటలు వింటూ కిటికీలోంచి బయటకు చూశాడు. ఎల్పీ రికార్డ్స్ నుంచి రేడియో దాకా, క్యాసెట్ల నుంచి సీడీల దాకా, ఇప్పటి డిజిటల్ సంగీతం దాకా టెక్నాలజీలో ఎన్నో మార్పులు వచ్చినా మన రాగద్వేషాలలో మార్పులు లేవీ లేవు. తలత్ గొంతులో అదే మాధుర్యం, మన మనసులో అదే వణుకు. నవ్వుకున్నాడు రాజారాం. మెల్లిగా మధ్యరాత్రి అవుతుందేమో, చుట్టూ ఉన్న ప్రపంచం సద్దుమణుగుతోంది. అప్పుడప్పుడు దూరం నుంచి వినిపించే కుక్కల అరుపులు, మధ్య మధ్య దూరంగా రోడ్డు మీద పోతున్న వాహనాల రోదా మించి అంతా నిశ్శబ్దం. అకస్మాత్తుగా దూరం నుంచి అంబులెన్స్ శబ్దం వినిపించి నెమ్మదిగా దూరమైంది. కరోనా వల్ల మరో కారణంతోనో ఎవరో ఈ దుర్భర మానవ జన్మ నుంచి విముక్తి పొందుతున్నారేమో, ఆ సమయం వస్తే ఎవరూ ఆపలేరు అనుకున్నాడు రాజారాం దిగులుగా. దూరంగా కనిపిస్తున్న దట్టమైన చెట్ల మీద నుంచి మందంగా గాలి వీస్తుంది. జిందగీ క్యాబ్ హే అంటూ ముఖేష్ గారి పాట ఎవరింట్లోంచో లీలగా వినిపిస్తోంది. నిజమేనేమో, అయినా ఈ రోజుల్లో ముఖేష్ పాటలు వినేవాళ్ళు ఇంకా ఉన్నారా, లేక అది నా ఊహ అనుకున్నాడు ఆశ్చర్యంగా. ఆ నిశ్శబ్ద రాత్రి, ఒంటరితనం, తాను వింటున్న తలత్ గొంతులోని ప్రకంపనలు లేదా ఊహించుకుంటున్న ముఖేష్ గారి గొంతులోని విచార భావాలు అన్నీ రాజారాం మనసులో ముందే ఉన్న భారాన్ని ఇంకా పెంచుతున్నాయి. కొమ్మల గువ్వలు గుసగుసమనినా, రెమ్మల గాలులు ఉసురుసురనినా వస్తారని తాను ఎదురుచూసే వాళ్ళెవరూ లేరు అనుకున్నాడు దిగులుగా నవ్వుకుంటూ. తన ఒంటరి జీవితానికి కారణమెవరు? తనకు సమాజం వ్యసనాలుగా భావించే ఎలాంటి అలవాట్లు లేవు. తాను పెరిగిన వాతావరణంలో మంచి అబ్బాయి అనిపించుకోవడానికి అవసరమైన అలవాట్లన్నీ ఉన్నాయి. అయినా సౌమ్య తనను వదిలేసి పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోయింది. ఇన్కంపాటిబిలిటీ అనే ఒక ఆకర్షణీయమైన ఆంగ్ల పదం మాత్రం వాడింది. ఆ విషయం తెలియడానికి 14 ఏళ్ళు పట్టిందా? ముందే అనుకుని ఉంటే ఆవేశపడి పిల్లల్ని ఈ ప్రపంచంలోకి తీసుకురాకుండా ఉండేవాళ్ళం కదా. ఆ మాటంటే ఒక జీవితకాలం ఖైదు అనుభవించాను, ఇంక నా వల్ల కాదు, పిల్లల్ని నేను చూసుకోగలను అని మొహం మీదే చెప్పేసి వెళ్ళిపోయింది. తన పాతకాలపు పద్ధతుల వల్ల ఏ విషయానికి ఎక్కువగా స్పందించకుండా కొంచెం ఉదాసీనంగా ఉండడం వల్ల పిల్లల మీద మానసిక ఒత్తిడి పెరుగుతుందని, వాళ్ళ పర్సనాలిటీల మీద దాని ప్రభావం ఉంటుందని, పాతకాలం తెలుగు సాహిత్యం, పాత తెలుగు సినిమాలు లాంటివి నెమ్మదిగా మారుతున్న సమాజాన్ని చూపిస్తాయి కనుక ఇప్పటి దూకుడుతో కూడుకున్న సమాజాన్ని ఎదుర్కోవడానికి అవసరమైన నైపుణ్యం పెరగదని, అందువల్ల జీవితం అంటే భయం పెరుగుతుందని, మనిషికి మనోప్రపంచంతో పాటు భౌతిక ప్రపంచంతో కూడా బంధాలు ఉండాలి. కాబట్టి ఎంతసేపు ఇంట్లో కూర్చోవడము, బంధువులు అవే కాకుండా తరచుగా సెలవుల మీద బయటకు వెళ్ళాలని ఇలా ఎన్నో చెప్పింది. సౌమ్య చెప్పిన అనుకూలత సిద్ధాంతాన్ని విడాకులకు సరిపోయే కారణంగా కోర్టు ఒప్పుకోలేదు. ఇద్దరూ కలిసి ఉండకపోయినా పిల్లలు సౌమ్య దగ్గరే ఉన్నా బంధాలు బాధ్యతలు ఇద్దరివి అని కోర్టు తేల్చింది. రాజారాం ఒప్పుకుంటే పరస్పరామోదంతో విడాకులు ఇవ్వచ్చు. అందుకోసం అతడి మీద సౌమ్య వాళ్ళ అన్న ఎంతో ఒత్తిడి చేస్తున్నారు. అయినా రాజారాం ఒప్పుకోలేదు. సంతకం పెట్టనూ లేదు. తుమ్మితే ఊడే ముక్కులాంటి ఈ జీవితం ఆ సంతకంతో నిలబడుతుందని కాదు. పిల్లల్ని వదులుకోలేక కొంతకాలం గడిస్తే సౌమ్య మనసు కుదుటపడి ఈ జీవితంతో మనం ప్రయోగాలు చేసే వయసు దాటిపోతుందని, ఏదో రకంగా సమాధాన పడడం మంచిదని తెలుసుకుంటుందని అతని ఆశ. ఇలాంటి ఆశలను నీరుగార్చే సలహాదారులు సౌమ్యకు చాలామందే ఉన్నారు. అయినా ఏమో ఎప్పుడేం అవకాశం వస్తుందో అన్న ఆశ రాజారాంను బతికిస్తోంది. పగలంతా తన ఆఫీస్ పనిలో మునిగి ఉండి ఆ ఆలోచనలతో దిగులు దూరంగా పెట్టుకోగలిగినా రాత్రి ఒంటరితనాన్ని ఎదుర్కోవడం నరకప్రాయమైపోయింది. మనిషికి మనిషే శత్రువు అంటారు. అది తప్పు. మనిషికి తానే శత్రువు. ఎంత గొప్ప తత్వవేత్త అయినా తన మనస్సాక్షిని ఎదుర్కోవడం చాలా కష్టం. ఈ రేయి గడిచేదెలా? నీ ఆలోచనల అలలు నా మనసుని జోరీగలా రోదపెడుతూ కల్లోలంలో ముంచెత్తుతుంటే అనుకున్నాడు. తల విదిలించాడు. కొద్దిగా తలనొప్పిగా అనిపిస్తోంది. మనసులో గూడు కట్టుకున్న భావాలు ఇచ్చే నొప్పి కన్నా ఇదేమీ ఎక్కువ కాదు అనుకున్నాడు. రకరకాల ఆలోచనలతో సతమతమవుతూ దొర్లుతూ నిద్రపోయాడు. ఎంతసేపు గడిచిందో తెలియదు. అకస్మాత్తుగా మెలకువ వచ్చింది. ఫోన్ మోగుతోంది. అప్పుడే తెల్లారిపోయిందా? ఆకాశంలో ఇంకా వెలుగు కనిపించడం లేదే. ఇంత పొద్దున్నే ఎవరు ఫోన్ చేసుంటారు? లేచి టేబుల్ దగ్గరకు వెళ్ళి సెల్ ఫోన్ చూశాడు. రాత్రి 2:30. ఫోన్ చేస్తున్న నంబర్ తనకు తెలియదు. తీయాలా లేక తన అలవాటు ప్రకారం తెలియని నంబర్లను పట్టించుకోకుండా వదలాలా? తేల్చుకోవడం కష్టంగా ఉంది. ఒక్క క్షణం ఆగి ఫోన్ తీశాడు. రాజారాం గారా అని అడిగింది ఫోన్లోని గొంతు. కొద్దిగా వణుకుతున్న ఆ మృదువైన మాట ఆ అర్ధరాత్రిలో రాజారాంలో అలజడి పెంచింది. గుండె గొంతులో కొట్టాడుతోంది. కొంచెం ధైర్యం కూడదీసుకుని, అవును, మీరెవరు? ఇంత రాత్రి ఫోన్ చేశారు అని అడిగాడు. నా పేరు వెంకటరత్నం, లాయర్ని అందా గొంతు. కోర్టు విషయాలేమైనా ఉంటే రేపు పగలు మాట్లాడుకోవచ్చు కదా, ఇంత అర్ధరాత్రి మాట్లాడాల్సిన విషయం ఏముంది అని అడిగాడు విసుగ్గా.
క్షమించాలి, కోర్టు విషయాలేమీ లేవు. మీకు ఒక వార్త చెప్పాలి అందా గొంతు కొంచెం సంకోచంగా. సౌమ్య చెప్పాల్సిన విషయాలు ఇంకా ఏమన్నా ఉన్నాయా అని అడిగాడు రాజారాం చిరాగ్గా. ఇది మీ విడాకులకు సంబంధించిన విషయం కాదు, మరో వార్త అందా గొంతు. చెప్పండి అన్నాడు రాజారాం. రాధ ఒక గంట క్రితం మరణించింది అందా గొంతు భారంగా. ఏ రాధా, నాకెందుకు చెబుతున్నారు అని అడిగాడు రాజారాం. మీ చిన్నప్పుడు మీ పక్కింట్లో ఉండే రాధ, సూటిగా చెప్పాలంటే మిమ్మల్ని ప్రేమించిన రాధ అందా గొంతు. షాక్ తిన్నాడు రాజారాం. ఎప్పటి రాధా? ఆవిడని గురించి ఆలోచనలే తన జీవితం నుంచి మాయమైపోయాయి. కానీ రాధ మాత్రం ఇంకా గుర్తుపెట్టుకోవడమే కాకుండా తన ఫోన్ నెంబర్ కూడా సేకరించింది. తన జీవితంలో ఎంతో ప్రాముఖ్యత పోషించి దూరమైన రాధ అకస్మాత్తుగా ఈ ప్రపంచంలోంచి నిష్క్రమించడం, ఆ మాట ఇంత అర్ధరాత్రి తనకు ఏదో తెలియని గొంతు చెప్పడం ఏమీ అర్థం కాలేదు. ఏమంటున్నారు మీరు? రాధ మరణించడం ఏమిటి? ఏం జరిగింది అని అడిగాడు రాజారాం. అతని కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. రాధ గుర్తుకు రావడం వల్ల మాత్రమే కాదు, ఆమె ప్రేమ గురించి తనకే మాత్రం పరిచయం లేని లాయర్ గారు కూడా అనడం అతడికి లోతుగా తగిలింది. తాను చాలా మంచిది, చురుకైనది మాత్రమే కాదు, చాలా మంచి భావుకురాలు. అన్నింటికన్నా ముఖ్యం చాలా పరిణితి చెందిన మనిషి. అలాంటి అమ్మాయి తానుగా వచ్చి ప్రేమిస్తున్నట్టు చెప్తే తాను ఎలా భయపడి దూరమైపోయాడో గుర్తుకొచ్చి చాలా అసహ్యం వేసింది. రాధా క్యాన్సర్ వల్ల మరణించింది. ఇంకా సమయం దగ్గర పడిందని తెలుసుకుందో ఏమో, సాయంత్రమే మీ ఫోన్ నెంబర్ ఈమెయిల్కి ఇచ్చి తాను మరణిస్తే ఆ మాట తప్పకుండా మీకు చెప్పమంది అన్నాడు లాయర్ గారు. నాకెందుకు, నేను ఒక అనర్హుడిని, జీవన సమరంలో ఓడిపోయిన వాడిని. నా వల్ల తను జీవించి ఉండగా ఎంతో వేదన పడింది. అలాంటి నాకు ఈ విషయం తెలియడం వల్ల ఆమె ఆత్మకు ఎలాంటి శాంతి కలగదు అన్నాడు రాజారాం గద్గదమైన గొంతుతో. ఆవిడ మీరెలా ఉంటే అలాగే అంగీకరించింది. అందుకనే మీకు చెప్పమంది. ఆవిడ కోసం ప్రార్థన చేయండి. ఆవిడకు జీవితంలో రక్త బంధువులెవరూ లేరు. అందుకే ఆత్మబంధువుగా మిమ్మల్ని తలకొరివి పెట్టమంది అన్నారు లాయర్ గారు. అదేమిటి, తన తమ్ముడు సునీల్ ఏమయ్యాడు? అతనికి పిల్లలు కూడా ఉండాలే, వాళ్ళు కూడా రాధను వదిలేశారా అని అడిగాడు రాజారాం బాధగా. సునీల్, అతని భార్య, కొడుకు ఒక యాక్సిడెంట్లో మరణించి దాదాపు 10 ఏళ్ళు కావస్తోంది. ఒక కూతురుంది. తనను రాధే పెంచి పెద్ద చేసింది. ఆస్తి గురించి గొడవ పెట్టుకుని తాను కూడా రాధను వదిలి వెళ్ళిపోయింది అన్నాడు లాయర్ గారు. ఆయన గొంతులో మార్దవం నెమ్మదిగా బాధగా మారడం రాజారాంకు అర్థమవుతోంది. ఒక బంధాన్ని నిలబెట్టుకోలేక తన పద్ధతులే మంచివని మార్చుకోకుండా జీవితాన్ని దుఃఖంలోకి నెట్టేసుకుని తన మీద తానే జాలిపడుతూ నేను బతికేస్తుంటే జీవితం అడుగడుగునా కొట్టిన దెబ్బలను సహిస్తూ కూడా మనుషుల మీద తన ప్రేమను కోల్పోకుండా జీవించగలిగింది రాధ. తనకిలాంటి మరణమా? ఆమె శరీరం ఒక అనాథ ప్రేతంలా పడుందా?
గుండె బద్దలైంది రాజారాంకి. కళ్ళల్లోంచి నీళ్లు ధారాపాతంగా కారుతున్నాయి. రాధా ఎక్కడుంది? నేను వస్తున్నాను అన్నాడు కంగారుగా. ఇంకా మృత శరీరాన్ని మాకివ్వలేదు. కరోనా లేదని తెలితే గాని ఇవ్వరుట. పొద్దున్న రండి, పొద్దున్నే మీకు మా వాళ్ళు ఎవరైనా ఫోన్ చేస్తారు అన్నారు లాయర్ గారు. అలా కాదు, దయచేసి చెప్పండి అని బతిమాలాడాడు రాజారాం. దానికి ఏమీ స్పందించకుండా నేను తర్వాత మాట్లాడతాను అని ఫోన్ పెట్టేశాడు లాయర్ గారు. నిరాశపడ్డాడు రాజారాం. తనకు ఫోన్ వచ్చిన నెంబరుకు తానే ఫోన్ చేశాడు. పలకటం లేదు. రాధా జీవితం నుంచి తాను ఎంతగా దూరమైపోయాడంటే అదొక ఒంటరి దారి, వెనక్కు తిరిగే అవకాశమే లేదు. ఆలోచనలు ముసురుకున్నాయి. ఈ ప్రపంచంలో తన తల్లిదండ్రుల తర్వాత అసలంటూ తనను ఎలా ఉంటే అలా అంగీకరించి ప్రేమించిన ఒకే మనిషి రాధా. ఎంతగానో ప్రేమించి కట్టుకున్న భార్య తాను ఎలా పెరిగాడు, ఎలాంటి పద్ధతులకు అలవాటు పడ్డాడు, ఎన్ని విషయాల్లో తన పద్ధతులు భార్య కోసం మార్చుకున్నాడు లాంటివేవీ పట్టించుకోకుండా అసంతృప్తి పెంచేసుకుంది. తాను కూడా భార్య భావాలు అవసరాలు పెద్దగా గుర్తించకుండా తన ప్రపంచంలో బతకడం గుర్తుకు వచ్చింది. ఈ ప్రపంచంలో తనకంటూ ఎవరూ లేరని నిరాశపడుతున్న సమయంలో రాధ ఉందని తెలిసేసరికి లేటైపోయింది. రాధ పంచభూతాల్లో కలిసిపోయింది. ఒక దివ్యశక్తి అయిపోయి పైకెళ్ళిపోయింది. రాధ ఉందని ముందే తెలుసుంటే తనతో మనసులోని బాధను చెప్పుకునేవాడు. తన సమస్యలకు రాధ ఒక దారి చూపించేది. గత 8 నెలలుగా ఈ ఒంటరితనంతో, ఓటమి భావనతో పడుతున్న వేదన కొంత ఉపశమనం కలిగేది. చాలాసేపు అలా బాధపడుతూ కూర్చున్నాడు రాజారాం. రాధను గురించి ఆలోచనలు అతడిని తేనెతుట్ట చుట్టూ చేరుతున్న తేనెటీగల్లా ముసురుకున్నాయి. తన యవ్వనపు రోజులు గుర్తుకొచ్చాయి రాజారాంకి. తన కుటుంబం ఆర్థిక ఇబ్బందుల వల్ల, కుటుంబ కలహాల వల్ల జీవితం ఎంతో కల్లోల పూరితంగా ఉండేది. ఆ రోజుల్లో తన మనోధైర్యం చాలా తక్కువగా ఉండేది. ముందుకెళ్ళడానికి సంకోచంగా ఉండేది. ఆ రోజుల్లో రాధా పరిచయమైంది. తన పక్కింట్లో ఉండేది. తనకన్నా కొంచెం పెద్దది, చదువులో 2 క్లాసులు ఎక్కువ. తనకు చదువులో మాత్రమే కాదు, ఎన్నో రకాల సాయం చేసింది. జీవితాన్ని ఎలా చూడాలో నేర్పింది. సమస్యలని ఎలా సూటిగా ఎదుర్కోవాలో నేర్పింది. యవనంలో ఉండే ఆలోచనలను అదుపులో పెట్టుకోవడం నేర్పింది. ఒక రకంగా చెప్పాలంటే తన పర్సనాలిటీ నిర్మాణంలో బలపడడంలో రాధ పాత్ర చాలా ఎక్కువ. అలాంటి రాధ కేవలం తాను అందమైనది కాదని వదులుకోవడం గుర్తుకొచ్చింది. చిన్నతనంలో చదువులో పెద్దగా రాణించకపోయినా పోస్ట్ గ్రాడ్యుయేట్ చదువులు వచ్చేసరికి ఒక్కసారిగా పుంజుకున్నాడు రాజారాం. మంచి ఉద్యోగం దొరికింది. కుటుంబంలోనూ స్నేహవర్గంలోనూ గౌరవం పెరిగింది. ఆ కొత్త బలం వల్ల కళ్ళు మూసుకుపోయి నోరు తెరిచి ప్రేమను వ్యక్తం చేసి పెళ్లి ప్రతిపాదించిన రాధను కాదనుకున్నాడు.
కౌమార దశలో తాను చేసిన సాయాలన్నీ ఏదో ఒక దుర్బుద్ధితోనే అని, తాను అందమైనది కాదు కాబట్టి పెళ్లి కాదని, అందువల్లే ముందు నుంచే తనను దగ్గర చేసుకునే ప్రయత్నం చేసిందని, తనకు చేసిన సాయాలన్నీ అందుకోసమే అని చాలా సంకుచితంగా ఆలోచించి కాదన్నాడు. కాదన్నందుకు రాధ బాధ పడిందని అర్థమైనా ఆమెను ఓదార్చే ప్రయత్నం చేయలేదు. అసలు ఆ విషయమే పట్టించుకోలేదు. రాధను వీలైనంత దూరంగా పెట్టడం మొదలుపెట్టాడు. తర్వాత మంచి ఉద్యోగం దొరకడంతో ఊరొదిలి బెంగళూరు వచ్చేశాక తన జీవితంలో రాధ పాత్ర దాదాపు అంతమైపోయింది. 2-3 ఏళ్లు బెంగళూరు జీవితాన్ని అనుభవించాక తన ఆఫీసులో అందరికంటే అందమైన అమ్మాయి సౌమ్య వెంటపడి పెళ్లి చేసుకున్నాడు. సాధారణంగా కొంచెం ఉదాసీనంగా వెనక బెంచులో కూర్చునే తనకు అంత ధైర్యం ఎలా వచ్చిందో తెలియదు. విధిలిఖితం, ఎవరూ తప్పించలేరు. సౌమ్య మంచిదే కానీ చాలా దుడుకు. ఎలాంటి మాటైనా ముందు వెనక చూడకుండా అనేస్తుంది. ఆ రోజుల్లో సౌమ్యకు ఏది ఇష్టమైతే తనకు అదే. అలా తన అసలు రూపం గురించి కానీ తన ఇష్టాల గురించి కానీ పెద్దగా మాట్లాడుకోలేదు. తాను కన్నడం అమ్మాయి కాబట్టి తెలుగు సాహిత్యం లాంటి మాట్లాడే అవకాశమే లేదు. తనకు కన్నడ సాహిత్యం మీద పెద్ద అభిమానమేమీ లేదు. సంగీత విషయంలో ఇద్దరికీ కొన్ని సాపత్యాలున్నాయి. ఇద్దరికీ మధురమైన సంగీతం ఇష్టం ఉండడం, పాట హిందీ గాయకుల మీద అభిమానం లాంటివి ఇద్దరికీ మాట్లాడుకోవడానికి ఎంతో ఉపయోగపడ్డాయి. దాదాపు 2 ఏళ్లు తిరిగాక కానీ ఆ బంధం పెళ్లిగా మారలేదు. సౌమ్య కుటుంబానికి పెద్ద నష్టం లేకపోయినా రాజారాం రూపం మంచి ఉద్యోగం చూసి ఒప్పుకున్నారు. రాజారాం కుటుంబానికి కాదనే అవకాశమే లేదు. ఒకసారి ఉద్యోగంలో పడ్డాక తన జీవితానికి సంబంధించిన ఏ విషయమూ తల్లిదండ్రులతో చర్చించలేదు. ఆ పెళ్లి విషయం తెలిసి రాధ కోపగించుకోలేదు. తను పెళ్లికి వచ్చింది. ఇద్దరినీ మనసారా అభినందించింది. తర్వాత రాధ జీవితంలో ఎన్నో సమస్యలొచ్చాయని, తల్లిదండ్రులు మరణించారని తెలిసినా రాజారాం ఉదాసీనంగా ఊరుకున్నాడు. తాను సౌమ్య ఇద్దరు ఉద్యోగాలు చేయడం, పిల్లలు వగైరా జీవిత సమస్యలతో కాలం గడిచిపోయింది. ఇప్పుడు దాదాపు 15 ఏళ్ల తర్వాత రాధ ప్రసక్తి రావడము, అది ఇంత బాధాకరమైన విషయం కావడము జీర్ణించుకోవడానికి కష్టంగా ఉంది. ఈ జీవితానికి అర్థమేమిటి? ఒక యువకుడిగా తాను ఎటు వెళదామని చూసినా అంధకూపాలు ఎదురవుతున్నప్పుడు, విరక్తితో జీవితాన్ని చాలించాలని అనుకుంటున్నప్పుడు రాధ చూపిన మార్గాలు, తాను చెప్పిన విక్టర్ ఫ్రాంక్ల్ నాజీ మరణ శిబిరాల్లో జీవిస్తూ ఎలా తన భవిష్యత్తును దర్శించగలిగాడో, దానివల్ల అతని జీవితం ఎలా ముందుకు వెళ్ళిందో చెప్పి తనకు కూడా జీవితం మీద ఆశ కలిగించడం గుర్తుకొచ్చింది. రాధ తనకు దొరికిన ఒక గొప్ప వరం. దాన్ని నేలజార్చుకుని తనకు తోచిన విధంగా ప్రవర్తించి ఇప్పుడిలా అంధకూపాల్లో అలమటిస్తున్నాను అనుకున్నాడు.
ఒక మనిషిలోని నిజమైన ప్రేమ మరొకరిని కదిలించలేకపోతే తప్పెవరిది? ఆ ప్రేమలో లోపమా, లేక ఆ ప్రేమను గుర్తించలేని మనసు లోపమా? అతి అంతరాళంలో అంతు లేకుండా మోగుతున్న దైవదత్తమైన సంగీతం వినడమే మనిషి జీవితానికి పరమావధి అని విన్నాడు రాజారాం. రాధ అలాంటి సంగీతం తుచ్చమైన ఆలోచనలతో, అహంకారంతో అంత గొప్ప బంధాన్ని కాలదనుకున్నాను. అలాంటిది సౌమ్యను అర్థం చేసుకుని బంధాన్ని కాపాడుకోగలననుకోవడం ఒక రకమైన అమాయకత్వం కాదా? గడిచిన జీవితం రాజారాం కళ్ళ ముందు రీళ్లలా తిరుగాడుతోంది. గ్రీమ్వుడ్ గారి జెఫ్ విన్స్టన్ లాగా తన జీవితాన్ని రిప్లే చేయగలిగితే రాధను వదులుకోకుండా జీవితాన్ని సాఫల్యం చేసుకుంటాడు. కానీ అలా జరగదు. వేదనతో, నిరాశతో అలా ఎంతసేపు కూర్చుని ఉన్నాడో తెలియదు. నెమ్మదిగా కలత నిద్రలోకి జారుకున్నాడు. తనకు కనిపిస్తున్న దృశ్యాలు, వినపడుతున్న శబ్దాలు కలా నిజమా అర్థం కావటం లేదు అతనికి. మళ్ళీ ఫోన్ మోగటంతో మెలకువ వచ్చింది. అప్పటికి బయటకు బాగా వెలుగొచ్చేసింది. చూశాడు, మరో తెలియని నంబర్. లాయర్ గారు చెప్పినట్టు తనకు సాయం చేయడానికి ఎవరైనా చేస్తున్నారేమో అని తీశాడు. చెప్పండి అన్నాడు మృదువుగా. అతని గొంతులోని బాధ ఇంకా పోలేదు. అటు నుంచి ఏమీ సమాధానం రాలేదు. నా మాట మీకు వినబడుతోందా అని అడిగాడు. ఇప్పుడు వినబడుతోంది రాజా అంది ఒక ఆడగొంతు అటువైపు నుంచి. షాక్ తిన్నాడు రాజారాం. ఫోన్లో సౌమ్య. ఏమనాలో అర్థం కాలేదు. మౌనంగా సౌమ్య మాటల కోసం ఎదురు చూడసాగాడు. లాయర్ అంకుల్ నీకు సాయం చేయమన్నారు. రాధ బాడీ ఇచ్చేశారు. తనకు కోవిడ్ లేదు. నువ్వు రాధ ఇంటికి రా, మిగిలిన విషయాలు అక్కడే మాట్లాడుకుందామంది సౌమ్య. నీకు రాధ ఎలా తెలుసు? మన పెళ్ళికి వచ్చింది కానీ మీ ఇద్దరు విడిగా ఏమీ మాట్లాడుకున్నట్టు నేను చూడలేదు అన్నాడు రాజారాం. చెప్తాను, నువ్వు ముందు రా, అంత్యక్రియలు ఇవాళే చేద్దామన్నారు లాయర్ అంకుల్ అంది సౌమ్య. తన గొంతులో మామూలుగా వినిపించే తిరస్కార భావం లేదు. మృదువుగా జాగ్రత్తగా మాట్లాడుతోంది. రాజారాంకి ఏమీ అర్థం కాలేదు. సరే వస్తున్నాను, అడ్రస్ కానీ మ్యాప్లో లొకేషన్ కానీ పంపించు, ఏ ఫ్లైట్ దొరికితే అది తీసుకుంటాను అన్నాడు రాజారాం. ఫ్లైట్ అవసరం లేదు, రాధ ఇల్లు మల్లేశ్వరంలో, అడ్రస్ మ్యాప్లో లొకేషన్ పంపిస్తాను అంది సౌమ్య. రాధ హైదరాబాదులో కదా ఉండేది అని అడిగాడు రాజారాం. గత 7 ఏళ్లుగా బెంగళూరులో ఉంది, ఇక్కడే ఉద్యోగం చేసింది అంది సౌమ్య. సరే వస్తున్నాను అని ఫోన్ పెట్టేశాడు. తన గతంలోంచి ఒక రకమైన అస్పష్ట రూపంలోకి వెళ్ళిపోయిన రాధ గురించి వార్త మధ్యరాత్రి రావడమేమిటి? తన ప్రస్తుత జీవితంలోంచి నిష్క్రమిస్తున్న సౌమ్య పొద్దున్నే రాధ గురించి ఫోన్ చేయడమేమిటి? రాధ గత 7 ఏళ్లుగా బెంగళూరులో ఉండడమేమిటి? తల తిరుగుతోంది రాజారాంకు. కొంచెం సంభాళించుకుని తయారై మల్లేశ్వరం బయలుదేరాడు. రాధను చూసి 10 ఏళ్ల పైగానే అయింది. ఇప్పుడు ఎలా ఉందో, 50 ఏళ్ళుంటాయేమో. అప్పుడే ముసలితనం కాదు. ఆమె శరీరం చూసి తాను ఎలా స్పందించాలి? అక్కడ ఎవరిని పలకరించాలి? ఏం ధైర్యం చెప్పాలి? అయోమయంగా గజిబిజిగా ఉంది. పెద్ద రోడ్ల నుంచి చిన్న సందుల్లోకి దూరి ఒక పాత ఇంటి ముందు ఆగింది రాజారాం ట్యాక్సీ.
దిగి చూశాడు. గేటు లోపల ఒక పక్కగా పెట్టి ఉన్న రిఫ్రిజిరేషన్ బాక్సులో ఉంది రాధ శరీరం. రెండో పక్క కుర్చీలు వేసుకుని నలుగురు మనుషులు కూర్చుని ఉన్నారు. అందరి మొహాల్లోనూ కొంత తీవ్రత, బాధ కనిపిస్తున్నాయి. గేటులోకి వెడుతూ ఉన్న రాజారాంకు సౌమ్య ఎదురు వచ్చింది. ఏమీ మాట్లాడకుండా రాధ శరీరాన్ని చూపించింది. దగ్గరగా వెళ్ళి చూశాడు. అంతవరకు గుండె బద్దలై భారం అనుభవిస్తున్న రాజారాం ఒక్కసారిగా నిర్వేదానికి గురయ్యాడు. మనసులో ఆలోచన ఏమీ రావటం లేదు. కళ్ళల్లోంచి నీరు కారటం లేదు. కేవలం ఉదాసీనత. రాధమొహం ఎంతో ప్రశాంతంగా ఉంది. పెదవుల మీద లీలగా చిరునవ్వు ఉంది. అనారోగ్యం, దాన్ని నివారించేందుకు జరిగిన వైద్యం రెండూ రాధ మీద చూపిన విధ్వంసం తన వన్నె వాడిన చర్మం, తగిన జుట్టు వల్ల తెలుస్తోంది. ఎప్పుడూ లావులేని రాధ ఇంకా చిక్కి శల్యమైనట్టుంది. చిత్రంగా ఇవన్నీ తెర మీద బొమ్మలు చూసినట్టు చూస్తున్నాడు రాజారాం. విషయాలన్నీ తన మనసుతో కాక మెదడుతో చూస్తున్నాడు. మనసెందుకో మూగబోయింది, స్పందించటం లేదు. వచ్చారా రాజారాం గారు అంటూ తన భుజం మీద చేయి వేశాడు ఒక భారీ పెద్ద మనిషి. లాయర్ గారు అయ్యుంటారు. తలూపుతూ నమస్కారం చేశాడు రాజారాం. శాపగ్రస్తురాలైన రాధమ్మ నందగోకులం నుంచి వచ్చి మన మధ్య ఈ రాధమ్మగా బతికి అకస్మాత్తుగా కృష్ణ భగవానుడి సన్నిధికి చేరుకుంది. తనకు ఎవరి వల్ల మంచి జరగకపోయినా తన వల్ల ఎందరికో లాభం కలిగింది. చివరికి ఇక్కడ ఇలా అంటూ కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు లాయర్ గారు. ఏమనాలో తెలియక ఆయన చెయ్యి పట్టుకుని నిలబడ్డాడు రాజారాం. ఇంతలో రాధ మేనకోడలు కాబోలు ఒక 15 ఏళ్ల పిల్ల దగ్గరగా వచ్చి రాజారాం అంకుల్ కదా అంది. అవునమ్మా, నీ పేరేమిటి అని అడిగాడు. నా పేరు సీత అంకుల్, నేను హైదరాబాద్లో మా పిన్నితో ఉంటాను. అత్తకు సీరియస్గా ఉందని ఒక వారం నుంచి ఇక్కడే ఉన్నాను అంది. తలాడించాడు రాజారాం. అంత్యక్రియలు పూర్తయ్యాయి. స్నానాలు చేసి మళ్ళీ అందరూ రాధ ఇంటికి చేరారు. ఈ 10 రోజులు నేను వచ్చి అవసరమైన కర్మకాండ జరిపిస్తాను అన్నాడు రాజారాం. మంచిదండి రాజారాం గారు, దానివల్ల రాధమ్మ ఆత్మకు పూర్తి శాంతి కలుగుతుంది అన్నాడు లాయర్ గారు. నేను పిన్ని హైదరాబాద్ వెళ్ళిపోతాం, మళ్ళీ 10వ రోజుకి వస్తామంది రాధ మేనకోడలు సీత. తలాడించాడు రాజారాం. ఒక్క నిమిషం సీతమ్మ, అందరూ ఇక్కడే ఉన్నారు కాబట్టి విషయాలు చెప్పేస్తాను. రాధమ్మ మంచి ఉద్యోగం చేసింది, బాగా సంపాదించింది. తండ్రి ఇచ్చిన ఇల్లు కాకుండా హైదరాబాద్లో మరో ఇల్లు, బెంగళూరులో ఈ ఇల్లు ఆవిడ ఆస్తి. కొద్దిగా బంగారం మాత్రం ఉంది, బ్యాంకులో డబ్బు ఉంది. రాధమ్మ తన ఆస్తి మొత్తాన్ని సీతమ్మ పేరును రాసింది. అయితే తను మైనర్ కాబట్టి సంరక్షకుడిగా రాజారాం గారిని ఉండమంది. సీతకు 21 ఏళ్ళు నిండాక ఆస్తి మీద పూర్తి హక్కులు వస్తాయి. అంతవరకు తను ఆ ఇళ్లను వాడుకోవచ్చు, అద్దెకు ఇచ్చుకోవచ్చు. అమ్మడం కానీ పేరు మారటం కానీ కుదరదు. సీత పెళ్లి రాజారాం చేతుల మీదుగా జరిగితే బాగుంటుందని రాధమ్మ కోరిక. ఈ విల్లు 2 ఏళ్ల క్రితం తన రోగం బయటపడగానే రాసేసింది. కిందటేడు మీరు ఆస్తి గురించి గొడవ చేసినప్పుడు కూడా ఈ విషయం బయట పెడితే ఆ విల్లు మార్చమని ఆమె మీద ఒత్తిడి తెస్తారని చెప్పలేదు. ఇంతకు మించి ఆమె జీవితంలో రహస్యాలేమీ లేవు అన్నారు లాయర్ గారు.
నేను చెప్పాను కదా పిన్ని, ఈవిడ నా అత్త కాదు, నా తల్లి. మీరే నన్ను తన నుంచి దూరం చేశారు. అయినా ఆవిడ నిజమైన తల్లిలాగే నా జీవితం గురించి ఆలోచించింది అంది సీత కళ్ళల్లోంచి నీళ్లు కారుతుండగా. సీత పక్కనే నిలబడి సౌమ్య, తప్పు సీత, మీ పిన్ని చేసింది తక్కువేమీ కాదు, అలా మాట్లాడకు అంది. సౌమ్య అంత పరిణితి చూపించడం చూస్తే ఆశ్చర్యం వేసింది రాజారాంకు. లాయర్ గారు తను పెట్టి తెరిచి ఒక చిన్న సంచి లాంటిది తీసి సీతకిచ్చారు. ఇందులో రాధమ్మ బంగారం ఉంది, అంతా నీకే ఇమ్మంది. నువ్వు తర్వాత నాకు నీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇస్తే రాధమ్మ అకౌంట్లో ఉన్న 6 లక్షలు నీ అకౌంట్లో వేస్తాను. తన చికిత్స కోసం మెడికల్ ఇన్సూరెన్స్ నుంచి వచ్చిన డబ్బు, కొంత తన డబ్బు ఖర్చయ్యాయి. తన అంత్యక్రియల కోసం విడిగా నాకు కొంత డబ్బిచ్చింది. అందువల్ల ఆ డబ్బుతో పని లేదు అన్నారు. ఈ బంగారం డబ్బు కొంత సౌమ్య అక్కకు కూడా ఇస్తాను అంది సీత. సౌమ్య నవ్వి సీతను దగ్గరగా తీసుకుని ముద్దు పెట్టుకుని నీ దగ్గరే ఉండని, సమయం వచ్చినప్పుడు తీసుకుంటాను అంది. రాజారాం లాయర్ గారు కలిసి తర్వాత రోజుల్లో రాధకు జరగాల్సిన కర్మకాండ అంతా శ్రద్ధగా జరిపించారు. అన్ని రోజులు సౌమ్య కూడా వచ్చింది. 10వ రోజున అందరూ భోజనాలు చేశాక ఇంటికి తాళం లాయర్ గారు దగ్గర నుంచి తీసుకుని సీతకు ఇచ్చేశాడు రాజారాం. ఆస్తి పత్రాలు కూడా ఆమెకే ఇచ్చేశాడు. ఎప్పుడు అవసరమైతే అప్పుడు నేనొచ్చి సంతకాలు పెడతాను అని మాటిచ్చి తన ఫోన్ నెంబర్ ఇచ్చాడు. భారమైన గుండెతో రాధ ఇంటి నుంచి బయలుదేరుతున్న రాజారాంను ఆపారు లాయర్ గారు. కాసేపు నీతో మాట్లాడవచ్చా అని అడిగారు. తప్పకుండా. రాధ ఇంకేమైనా చెప్పిందా అని అడిగారు. అవును, నీ జీవితం ఇలా మోడైపోతోందని చాలా బాధపడింది. 5 నెలల క్రితం తను స్వయంగా వెళ్ళి సౌమ్యని కలిసి మాట్లాడింది. ఈ 5 నెలల్లో జీవితం గురించి, ప్రేమ గురించి, పిల్లల గురించి, జన్మ పరంపర గురించి ఎంతో మాట్లాడింది. వాళ్ళిద్దరూ ఎంతో మంచి మిత్రులయ్యారు. రాధమ్మ మరణించే ముందు సౌమ్య ఈ గొడవకు స్వస్తి చెబుతానని మాట ఇచ్చింది. కానీ మీతో ఆ విషయం ఎలా మాట్లాడాలో తెలియక సతమతమవుతోంది సౌమ్య. ఆమె తరపున నేను ఈ సంభాషణ ప్రారంభించాను అన్నారు లాయర్ గారు. తను ఇంత అసహ్యంగా ప్రవర్తించి తనను పట్టించుకోకుండా ఉన్న రాధ తన జీవితంలో ఏం జరుగుతోందో బిడ్డను కనిపెట్టి ఉన్న ఒక తల్లిలాగా తన జీవితాన్ని సరిదిద్దే ప్రయత్నం చేసింది అనుకున్నాడు రాజారాం. లాయర్ గారు, నా వైపు నుంచి ఎలాంటి అభ్యంతరాలు లేవు. సౌమ్య పిల్లలు ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తున్నాను అన్నాడు. సౌమ్య అభ్యంతరాలను ఎలా ఎదుర్కొంటారు? గడిచిన 8 నెలల్లో మీరు ఆ విషయం ఆలోచించుకున్నారా లేక అలాగే ఘర్షణ పడుతూ బతకడానికి నిర్ణయించుకున్నారా అని అడిగారు లాయర్ గారు. ఇద్దరము కూర్చుని మాట్లాడుకుంటాము. కొన్ని మార్చుకోగలను, కొన్ని మార్చుకోలేను. కానీ అన్ని విషయాల్లోనూ ఓపెన్ మైండ్తో ఉండగలను. అదే ఒక దారి చూపించుతుంది అన్నాడు రాజారాం. పక్క గదిలోంచి బయటకు వచ్చింది సౌమ్య.
Thank you రాజా. ఏనాటి బంధమో తెలియదు కానీ రాధక్క నాకు బతకడం నేర్పింది. నిన్ను వదిలి వచ్చేసి ఉద్యోగంలో చేరిన నాకు ఆ కంపెనీలో బాస్ రాధక్క. నేను గుర్తుపట్టలేదు, కానీ తాను వెంటనే గుర్తుపట్టింది. నెమ్మది మీద మన మధ్య మొదలైన ఘర్షణ, మనం విడిపోవడం అన్నీ తెలుసుకుంది. ఒకసారి నన్ను కూర్చోబెట్టి తన జీవితం ఎలా నడిచిందో చెప్పింది. ఆవిడ తన ప్రపంచాన్ని ఏమీ కోరుకోకుండా ప్రేమించింది. అందువల్ల తనకు తిరిగి ఈ ప్రపంచం ఏమీ ఇవ్వలేదనే బాధ లేదు. ఒక రకమైన ఉత్సుకత మాత్రం ఉండేది. న్యూటన్ గారి సిద్ధాంతం ఫిజిక్స్కే గాని జీవితానికి అన్వయించదేమో అనుకుందిట. మన మధ్య ఈ వియోగానికి కూడా అలాంటిది కారణాలే ఉంటాయని, మనం అనుకుంటున్న కారణాలు కేవలం బాహ్య ప్రదర్శనలే అని చెప్పింది. తన జీవితంతో పోలిస్తే నేను ఎంతో అదృష్టవంతురాలిని. మామూలుగా ఎలాంటి సమస్యలు లేని జీవితంలో కష్టపడి సమస్యలు సృష్టించుకోవడం, మన ఇబ్బందుల్లో పడడం, మన కుటుంబాలు బాధపడడం, ఇవన్నీ అనవసరమైన ఏర్పాట్లు. పిల్లలు నీ గురించి అడుగడుగునా గుర్తు చేసుకుంటుంటే ఒక మనిషి ఎలా ప్రేమించాలో అర్థమైంది. వాళ్లకు నీలో ఒక తండ్రే కనిపించాడు. ఆ తండ్రి ఎలా ఆలోచిస్తాడు, ఏం చేస్తాడు, అవే వాళ్లకు ముఖ్యం. మరోలా లేడు అనే బాధ లేదు అని ఆగింది. ఆమె కళ్ళల్లో నీళ్లు. మనం సుఖంగా ఉండడమే రాధక్కకు మనం ఇవ్వగలిగే నివాళి. నాకిద్దరూ కొడుకులే కాబట్టి సీతను నా కూతురుగా చేసుకుని సమయం వచ్చినప్పుడు పెళ్లి చేస్తాను అంది. నేను కూడా నా పద్ధతులే నేను పాటిస్తాను. నువ్వు అనే విషయం పట్టించుకోను అనే మూర్ఖత్వం నుంచి బయటకు వస్తాను. మనిద్దరం కలిసి ప్రయత్నిస్తే మన జీవితాల్లోని అసంతృప్తిని దూరం చేసుకోవచ్చు అన్నాడు రాజారాం. శుభం. ఈ ఘట్టం రాధ బతుకుండగా జరిగింటే బాగుండేది. తాను ఎంతో సంతోషించేది. ఇప్పుడు ఆవిడ ఆత్మ తప్పకుండా శాంతిస్తుంది. ఏ బంధాలు లేకుండా మనిషిని మనిషి ప్రేమించడం ఎలా అనే విషయం రాధ చూపినట్టు ఇంకెవరి దగ్గర చూడలేదు అన్నారు లాయర్ గారు. నేను ఏం చేసినా రాధ రుణం తీర్చుకోలేను. తల్లిదండ్రులు, గురువులు, స్నేహితులు మాత్రమే మనను ఎలా ఉంటే అలాగే ప్రేమిస్తారు. రాధ బంధం వాటికి వేటికి అందదు. అదో ప్రత్యేకమైన బంధం. రాధ తాను వెళ్ళిపోయిన మన జీవితాన్ని మనకు వెనక్కిచ్చేసింది అన్నాడు రాజారాం బాధగా. బయలుదేరండి, సుఖంగా ఉండండి అని దీవించారు లాయర్ గారు కళ్ళు తుడుచుకుంటూ. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.